అమ్మఒడి కార్యక్రమం రెండో సంవత్సరం ఏదైతే అమ్మఒడి కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో ఏదైతే వేణుగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్స్ ఉందో ఆ కాలేజ్ గ్రౌండ్స్ లో ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమాన్ని లాంచ్ రెండోసారి వాళ్ళకి రెండో విడతగా చేయటం జరుగుతుంది అమ్మఒడి. అందులో భాగంగా ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారు అలాగే సీఎం గారి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ అయిన తలశిల రఘురాం గారు, కలెక్టర్ అందరూ కూడా, అధికారులు అందరూ కూడా ఏదైతే ఏ దాంట్లో పెడితే బాగుంటుంది వేణుగోపాల స్వామి గుడి విఆర్సీ అని ఆలోచన చేసిన తర్వాత వేణుగోపాల స్వామి గుడి గ్రౌండ్స్ లో ఆ కార్యక్రమం ఉంటుంది. దానికి సంబంధించిన కార్యక్రమాలన్నిటి కూడా జరుగుతాయి. అందులో భాగంగా ఏదైతే హెలిప్యాడ్ వచ్చి ఇక్కడ పోలీస్ గ్రౌండ్ లో దిగి ఇక్కడి నుంచి మీటింగ్ అదే ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తారు. సో జిల్లా ప్రజలందరినీ కూడా, నగర ప్రజలు కానీ అందరినీ కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరం కూడా కృషి చేసి అందరం కూడా కలిసికట్టుగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దాదాపు 6,500 కోట్ల రూపాయలు 50 లక్షల పైచిలుక తల్లులకి సాయం చేసే కార్యక్రమం, తమ పిల్లల్ని బాగా చదివించుకునే దానికి కార్యక్రమం తీసుకున్న కార్యక్రమం జనవరి 9వ తారీఖున జరగబోతుంది. సో అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి ఏదైతే ఆయనకి ఆశీస్సులు అందజేయాలో కూడా కోరుతాం.